నమస్తే, welcome to dot news. ఎన్నికలు వచ్చేశాయి. అధికార వైఎస్ఆర్సీపీ ఒకవైపు నిలబడగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అటు బీజేపీ janasena తో జతకట్టి ప్రజల్లోకి వెళ్తోంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి రకరకాల వాళ్లను ప్రచారానికి దింపుతోంది. బాలయ్య బాబు వంటి సినిమా స్టార్లు ఒకవైపు ప్రచారం చేస్తూ ఉండగా ఏకంగా పవర్ స్టార్ pawan kalyan సైతం అటు pithapuramలో పోటీ చేస్తూనే వేరే నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్నారు. pawan kalyan తరపున జబర్దస్త్ టీం మొత్తం కొన్నాళ్ల పాటు ప్రచారం చేయగా ఇక మెగా కాంపౌండ్లోని హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి వాళ్లు సైతం ప్రజల్లోకి వెళ్లి కూటమికి ఓటు వేయాలని అడుగుతున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సైతం తమ్ముడు pawan kalyanను pithapuramలో గెలిపించాలని కోరుతూ వీడియో విడుదల చేశారు. ఇలా కూటమి వైపు మొత్తం పెద్ద పెద్ద సినిమా స్టార్లు ప్రచారం చేశారు. లబ్ధిదారులు జగన్ స్టార్ క్యాంపెయినర్లు. అటు ప్రచారం అలా ఉండగా ఇటు సీఎం వైఎస్ జగన్ సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజలే ప్రచార సారథులుగా ముందుకు సాగుతోంది. ఓవైపు అంతా తానే జగన్ ప్రచారం చేస్తూ ఉండగా మరోవైపు ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు ఆయన కోసం ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం హయాంలో పెన్షన్ కోసం ఇబ్బంది పడిన ఓ తాత, అమ్మఒడి అందుకున్న ఓ అక్క, జగనన్న విద్యా కానుక అందుకున్న ఒక కుర్రాడి తల్లి, ఆసరా అందుకున్న ఓ అక్క, ఇలా పేదలే జగన్ తరపున ప్రచారం చేస్తున్నారు. మీ అందరికీ మంచి జరగాలి అంటే మళ్లీ జగన్ గెలవాలి అని ఇంటింటికి వెళ్లి చెబుతున్నారు. ఆ గట్టున సినిమా క్యాంపెయినర్లు ఉండగా ఈ గట్టున పేదలే స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ తీసుకువచ్చేందుకు పనిచేస్తున్నారు.
Please subscribe dot news.